హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 12వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం, టైం 4 గంటల 34 నిమిషాలు అయితే అవుతుందండి. ఈరోజు నేను ఒక కార్ని న్యూఢిల్లీ నుండి మన నాయుడుపేట లేదంటే బెంగళూరు అయితే పంపడం అయితే జరుగుతుందండి. అంటే నాయుడుపేట అయితే నాయుడుపేట, బెంగళూరు అయితే బెంగళూరు. గుణశేఖర్ రెడ్డి గారికి అయితే ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది తిరుపతి వాసులకి. అంటే బండి వచ్చే రోజు ఎక్కడ వీలుంటే అక్కడైతే తీసుకుంటా అన్నారు. ఎందుకంటే సారు బెంగళూరులో ఉంటారంట, తర్వాతకి తిరుపతిలో ఉంటారంట. ఆ రోజు నాయుడుపేట అయితే నాయుడుపేట, లేకపోతే బెంగళూరు అయితే బెంగళూరు అయితే తీసుకోవడం అయితే జరిగింది. మహేంద్ర TUV 300 T6 variant 97,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, 2 కీస్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కార్ని నేను మన యూట్యూబ్ ఛానల్లో 4,15,000 రూపాయలు పెడతాం జరిగింది. 3,80,000 రూపాయలకి తిరుపతికి చెందినటువంటి గుణశేఖర్ రెడ్డి అన్నయ్యకి అయితే ఈ కార్ని అయితే అమ్మటం అయితే జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అతను. కారుకు సంబంధించినటువంటి సింగిల్ కీ 2 కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ కొరియర్ చేస్తాను. ఈ సింగిల్ కీని మన డ్రైవర్ అయినటువంటి నరేంద్రకి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇక్కడ నుంచి తీసుకెళ్లి 40 కిలోమీటర్లో ఉన్నటువంటి కంటైనర్, గురుగాంలో ఉన్నటువంటి కంటైనర్ ఈ రోజు ఎక్కిస్తే కంటైనర్ ఈ రోజు కానీ రేపు కానీ బయలుదేరితే 10 రోజుల వ్యవధిలో నాయుడుపేట కానీ బెంగళూరు కానీ చేరుకుంటుంది. అవుట్స్కట్స్కి వచ్చేసి అలాగే హైవే మీదకి వచ్చేసి ఈ గుణశేఖర్ రెడ్డి గారు అన్నయ్య ఈ కారును అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. 7 సీటర్ కారు, మైలేజ్ విషయంలో కూడా 16 నుంచి 18 హైవే మీద 1 లీటర్ డీజిల్కి మైలేజ్ అయితే వస్తుంది. సిల్వర్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నేను కాదు, ఇండియాలో ఏ తోపు డీలర్ అమ్మినా సరే కారుకి అక్కడక్కడ టచ్అప్లు అనేది పడతా ఉంటాయి. కొంతమంది ఏంటంటే దొంగ వ్యవహారాలు చేస్తూ ఉంటారు. ఫ్రంట్ బంపర్కి బ్యాక్ బంపర్కి టచ్అప్ పడ్డది అని అంటారు. నేను అట్లా చెప్పనండి. ఒక 4-5 చోట్ల టచ్అప్ అనేది పడిద్ది, కానీ ఎక్కడ పడిద్ది అనేది ఇక అది మీకు అర్థము కాదు, ఇక చెప్పినా కూడా వేస్ట్ అనమాట. ఎందుకంటే ఇండియాలో ఏ కార్ అయినా సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక టచ్అప్ అనేది కామన్ అండి. ఇవాళ కొత్త కారు షోరూమ్ నుంచి బయటికి తీసుకొస్తేనే ఒక 2-3 నెలలు సిటీలో తిరిగితేనే గీతలు పడతా ఉంటాయండి. ఇదైతే కామన్. గీతలు పడ్డ కారు టచ్అప్ అనేది కామన్. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. Non accident car, front bonnet నుంచి వెనకాల డిక్కి 4 డోర్లు కూడా ఏమీ కూడా మారలేదండి. 100కు 100% నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 3,80,000 రూపాయలకి ఇప్పించాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. మన నరేందర్ బయలుదేరుతున్నారు. నరేందర్ బయట కొంచెం అవుతాం. T6 వేరియంట్కి ఎలై వీల్స్ రావు. After market alloy wheels owners చేయించుకున్నారు. 70,000 రూపాయలు 60,000 అయితే ఉంటాయండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే మనం వీడియో తీసేటప్పుడు ఇవి స్టీల్ క్రోమ్స్ లేవు, స్టీల్ క్రోమ్స్ అన్ని వేపించడం అయితే జరిగింది. అలాగే చూడొచ్చు, మన తరపున అన్నయ్యకి మన టవల్స్ అయితే వేపించి పంపిస్తున్నాను. అలాగే చూసుకున్నట్లయితే 7 సీటర్ కారు, మైలేజ్ విషయంలో మంచి మైలేజ్ వచ్చింది. పికప్ విషయంలో మంచి పికప్ ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ అన్యూజ్ అండి. అలాగే 70% టైర్స్ అయితే ఉన్నాయండి. బేబీ సీట్లు కూడా, సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. నికాల్దో గాడికు. అలాగే 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వర్షం అయితే ఉందండి, బాగా వర్షంగా ఉంది. వర్షం వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది, లేకపోతే ఒకటే ఉక్క.
ఇంకోటి TUV 300 వచ్చేసి ఇంకోటి 24,000 ఏమో తిరిగింది. 2-3 రోజుల్లో ఒకటి వైట్ కలర్ బండి వచ్చేది ఉందండి. అది T8 top end variant. అది వచ్చేసి 4,70,000 దాకా అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి దానికి, ఒకవేళ కావాలంటే మాట్లాడదాము. 23,000 24,000 అంటే కొత్త కారు అన్నట్టే. కారు చాలా అంటే చాలా లుకింగ్ కూడా చాలా బాగుంది. ఎలై వీల్స్ ఏంటంటే స్పోర్టివ్ లుక్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి కారుకి. చూడొచ్చు లాంగ్ లుక్ ఎంత బాగుందో, ఏదో ఒక కాన్వాయ్ కారు ఉన్నట్టు ఉందన్నమాట. మైలేజ్ విషయంలో కూడా నెంబర్ ఆఫ్ మైలేజ్ అయితే వస్తుంది. ఇదండి ఈనాటి వీడియో. 2016 కారు TUV 300 T6 variant 3,80,000 రూపాయలకైతే అమ్మటం అయితే జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఇంకా బ్రీజా కారు, అలాగే చూసుకున్నట్లయితే Skoda Rapid, Swift Dzire, Honda City, అలాగే ఇటియోసు, అలాగే చూసుకున్నట్లయితే WRV దాదాపు 4-5 కార్లు అమ్మటం అయితే జరిగింది. 2-3 రోజుల్లో అయితే బయలుదేరితే మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నానే. అందరికీ బాయ్, జై హింద్.